అంటే అల్లాహ్ తబారక్ వతాలా ఎప్పటి నుంచి ఉన్నాడు అంటే హువల్ అవ్వలు వల్ ఆఖిరు వద్దాహిరు వల్ బాతిర్ వహువ బికుల్లి షయ్యిన్ అలీం. ఆయనే ఆది, ఆయనే అంతము. అల్లాహే ఆది, ఆయనే అంతము. సృష్టి ఆరంభంలో ఆయనే ఉన్నాడు. ఈ సృష్టిని సృష్టించాడు. ఈ సృష్టిలో ఎన్నో జీవరాశులను తీసుకొచ్చాడు. రేపు ప్రళయ దినము నాడు ఈ సృష్టి అంతా కూడా నాశనమైపోతుంది, మళ్ళీ ఆయనే ఉంటాడు. వయబకా వజ్హు రబ్బిక జుల్ జలాలి వల్ ఇక్రామ్. ఆయన తప్ప ఏది కూడా మిగలదు. ఇంకేమైతే మనం హాయిగా మన ఇష్టం వచ్చినట్లు మనం ఆచరణ చేసుకొని చచ్చిపోతాం, మట్టిలో కలిసిపోతాం కదా ఇంకా అని అనుకోవచ్చు. అలా కాదు, మళ్ళీ అల్లా తబారక్ వతాలా అందరినీ భూమిలో నుంచి లేపు లేపుతాడు. అల్లా తబారక్ వతాలా ప్రతి మానవుణ్ణి, చనిపోయినటువంటి మానవుణ్ణి మళ్ళీ జీవితాన్ని ప్రసాదించి ప్రళయ దినం నాడు అతను చేసినటువంటి పాపాలకు పుణ్యాలకు లెక్క తీసుకొని మంచి పనులు చేసిన వారికి స్వర్గము.